కే రామ్ బ్రో వంద కోట్లు పక్క. కే రామ్ జై రెబల్ స్టార్.
రాజులకే రాజు, రాజులకే రాజు రాంపన్న బాగుందన్న. మారుతి ఎక్స్పెక్టేషన్స్ కి కరెక్ట్ గా ఉంది. ట్రైలర్లో ఎలక్షన్స్ షార్ట్స్ అంటే లవ్ స్టోరీ లవ్ గా చూపించాడు, ప్లస్ యాక్షన్ గా. అంటే టీజర్లో అంత ముందు రివీల్ చేశారు కదా.
నా ఇండస్ట్రీ షేకు తమిళ బీజం ర్యాంపు మాట్లాడు. rajasaab జై షేకు, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
విజువల్స్ కే ర్యాంప్ ఉన్నాయి బ్రో.
జై రెబల్ జై రెబల్ స్టార్,
జై రెబల్
సూపర్, జై rebel star.
Super super.
Mind break తిరిగిపోతుంది అంతే. సినిమా బ్లాక్ బస్టర్ సినిమా కొత్త సినిమా. జై రెబల్ స్టార్,
సూపర్ బ్రో.
కొత్త చింపేశాడు అంతే. rajasaab rajasaab బాస్ ఇట్టు కొట్టాడు.
అరాచకం అనే సినిమా అరాచకం. ఫ్యాన్స్ కి మూడు రోజుల ముందే దసరా వచ్చింది.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా కొత్త బాగుంది.
సినిమా కుత్తా రాపేసది
జై రెబల్ స్టార్.
అటు ఇటు ప్రభాస్ తోపు
కింద మీద ఊపు, ప్రభాస్ అన్న తోపు, బుర్రా పాడ
రాజు ప్రభాస్ సూపర్ సూపర్. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, రాజు రాజు.
రెబల్ స్టార్ గారి ట్రైలరు ఫస్ట్ ఒక ట్రైలర్ ఉంటే ఇది రెండో ట్రైలరు. ఈ ట్రైలర్తో అన్ని రికార్డులు బాక్స్ ఆఫీస్ ముందు బద్దలైపోతాయి. ప్రభాస్ గారి కెరీర్లో మిర్చి తర్వాత బాహుబలి పెద్ద పెద్ద సినిమాలు చూసాం. మళ్ళీ ఇలాంటి సినిమా ఆంధ్ర తెలంగాణ కాకుండా ఇంటర్నేషనల్ సినిమా. ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున అందరూ కోరుకుంటున్నారు.
ఈరోజు యంగ్ రెబల్ స్టార్ నటించిన rajasaab trailer సందర్భంగా ఇలాంటి సినిమాలు ఎన్నో చేయాలని, ప్రభాస్ గారు ఇలాంటి సినిమాలు ఎన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ ట్రైలర్ చూసి ప్రభాస్ సినిమా రికార్డులు ఎవరు ఇండస్ట్రీలో బద్దలు కొట్టలేరు, ఎవరు బద్దలు కొట్టలేరు. జై రెబల్ స్టార్! మాట్లాడతా.
మాట్లాడు.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్.
వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు అంతే. అస్సలు మైండ్ బ్లోయింగ్ బ్రో. వెయ్యి కోట్లు అంతే, ఫిక్స్ రాసి పెట్టుకోండి.
జై రెబల్ స్టార్.
దేవుడు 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 దేవుడు.
ట్రైలరు కుత్త ర్యాంప్ అంతే, కే ర్యాంప్. సంక్రాంతికి Vintage Prabhas is back, vintage Prabhas is back అంతే.
మొదటి రోజు వెయ్యి కోట్లు.
సూపర్ సూపర్.
చూస్తారు నా అసలు ఇండస్ట్రీలో దేవుడు అంటే ప్రభాసే, కానీ మనిషి రూపంలో దేవుడు ప్రభాస్. దేవుడు రూపంలో ఉన్న ఎవరంటే ప్రభాసే. ఆయన మనిషి రూపంలో ఉన్నాడు, దేవుడు రూపంలో ఉన్నాడు అంటే తేడా.
కొడకల్లారా రికార్డులు తిరగేస్తాం.
హర్రర్ సినిమాకే హర్రర్ సినిమాకే
తిరగేస్తాం.
రికార్డులు.
అది
బాక్స్ ఆఫీస్ రాజు రాబోతున్నాడు రే. జై రెబల్ స్టార్. జనవరి నైన్త్ వస్తున్నాడు రా మీ అమ్మ మొగుడు. జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్.
మారుతి అన్నకే గుడి కట్టాలా, ఎందుకంటే బుచ్చిగాడు టూ పాయింట్ ఓ లోడే.
Vintage Prabhas is back. Trailer అట్ట అనిపించింది?
ఫస్ట్ రోజు రెండు వందల యాభై కోట్లు గుర్తుపెట్టుకోండి ఈ మాట.
ఫస్ట్ రోజు
రెండు వందల యాభై కోట్లు.
బ్రో ఒకటే మాట, ప్రభాస్ ఏ ట్రైలర్ లో అయినా సరే, ఎవరైనా సరే, ఎంత పెద్ద హీరో అయినా సరే ట్రైలర్ లో ఓన్లీ పది సెకండ్లు కనిపిస్తాడు. మా ప్రభాస్ అన్న ట్రైలర్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా
కాదు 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 ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం బ్రో. కాదు, ప్రభాస్ కి ప్రాపర్ కామెడీ సినిమా వచ్చి చాలా ఏళ్ళు అయిపోతుంది. ఈ సినిమా మొత్తం కామెడీ, కొద్దిగా స్లోగా అంతేనా?
కొద్దిగా మెల్లగా,
కొద్దిగా కొద్దిగా సంక్రాంతి ఇళ్లల్లో ఎంత బాగా సంబరం చేసుకుంటారో ప్రభాస్ కామెడీని హర్రర్ ని అంతా చూపిస్తారు సినిమాలో.
ఇంతకీ ఇంతకీ సినిమా ఎప్పుడు ఆ డేట్ చెప్పేశారా?
ఎవడొస్తాడో రండి.
స్టార్ అంటే రెబలేరా, రెబల్ అంటే రాజేరా, రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్! రాజులకే రాజు, రాజులకే రాజు.
మా రెబలన్న కొట్టే మొగాడు ఇప్పుడు ఇంకా ఎవరు రాలేదు. మా రెబలన్నకి ఎదురుకు తిరిగేవాడు హీరో, హీరో దాకా ఎవ్వడు లేడు. మా ప్రభాస్ మించి.
జై రెబల్ స్టార్! Rajasaab trailer రా నాయన, అరాచకం. సినిమాకే కాదు ట్రైలర్ కూడా అరాచకమే ప్రభాస్ రాజుతో. ప్రభాస్ రాజు ఫ్యాన్స్ అంటే ఓరే నాయన బేవచ్చం అంతే. ఖచ్చితంగా సినిమాకి జనవరి నైన్త్ అయితే వెళ్ళిపోయి మొత్తం చూసేయండి.